हम <laughs> न <laughs> ఇప్పుడు మన సమ్మక్క కూలి పార్క్ లాగా అనిపిస్తుంది ఎప్పుడు జనాలు తప్పిపోతా ఇట్లా తీసుకున్న వాళ్ళు ఇట్లా వస్తా ఇట్లా ఇద్దరు ఇక్కడ वाले रेस्टोरेंट का है 24 गुड बिल्डिंग इसको जो रूम चेक करना है सिर्फ ब्रॉडवे में है ये एडमिन मीटिंग है मेन वीआईपी बिल्डिंग है अदंतन सुना मैं ना मैं निकल कर चला ना మరి ము పట్టణంలో ఆనాడైనా ఈనాడైనా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే అనేక రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది గతంలో కూడా సిసి రోడ్లు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ గారు గవర్నమెంట్ లోనే ఏడు కోట్లతోటి దళిత కాలనీ గాని యాదో కాలనీలు గాని ఇతరత్ర పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది ఈ రోజు కూడా మునుగులో గల్లీ గల్లీలలో మరి రోడ్స్ వేసి డ్రైనేజ్ సిస్టాన్ డెవలప్మెంట్ చేయాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి క్రమంలో ఈరోజు మరి ఆస్పత్రి నుంచి పత్తి పల్లి మునుగు దగ్గర పెట్టబోయే రోడ్ వరకు నాలుగు కోట్లతోటి రోడ్ వైండింగ్ చేస్తూ మరి డ్రైనేజ్ సిస్టాన్ని చేయడం కోసం ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది మధ్యలో సెంట్రల్ లైటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా ఇంకా కూడా మిగతా తల్లిలలో రోడ్ వైడింగ్ కార్యక్రమాలను తొందరలోనే చేపడతామని తెలియజేస్తూ ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమం రైతుల అభివృద్ది మరి నిరుద్యోగులకు ఉపాధి ఆరోగ్యాలు కాపాడడం ఇలా ప్రజా సంక్షేమానికే మన ప్రజా ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేస్తూ ఈ యొక్క పని కూడా మా మునుగు ఆడపరుచులు బతుకమ్మ పండుగకు పోయేటప్పుడు మరి ఖచ్చితంగా డివైడ్ రోడ్ మధ్య నేరువుల మధ్య ఈ గల్లీ నుంచి వెళ్లే విధంగా బతుకమ్మ పండుగకు ముందే ఈ రోడ్ కంప్లీట్ కావాలన్న లక్ష్యం ఫాస్ట్ గా చేయించడం జరుగుతుంది ఈ కాంట్రాక్టర్ కూడా ఫాస్ట్ గా చేయాలి క్వాలిటీగా చేయాలి మనం ఆ ములుగు ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా అధికారులందరూ కూడా కష్టపడి ఫస్ట్ ఇదే రోడ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు ధన్యవాదాలు